నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో సారీ ఆర్డర్ వచ్చిందండి. సారీకి కావాల్సిన సలిమిడి ఒకటి, చక్రాలు, లడ్డూలు, ఇవి మూడు అయితే మేము ఆర్డర్ చేసామండి. ఇవి వంద మందికంట, వంద మందికి కావాలని ఆర్డర్ అయితే మాకు ఇచ్చారు. ఈ సారీ సలిమిడికి ఈ సలివిడి చేయటం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడూ చేయలేదు. అమ్మ చెప్పింది, అమ్మకి ఫోన్ చేసి అడిగితే కనుక క్వాంటిటీ అని చెప్పింది. అలాగే నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. అందుకనే అమ్మ చేతి వంట సారి సలిమిడి అని పెట్టాను టైటిల్. ఇగోండి లడ్డూలు లడ్డూలు చేసాము, మళ్ళీ జంతికలు కూడా చేసామండి. లడ్డూలు అయితే ఇవి కేజీకి పదిహేను వస్తాయండి. ఇవి మన ఇష్టం అండి, వాళ్ళు ఆర్డర్ చెప్పేదాన్ని బట్టి మనం సైజ్ అయితే చేసుకోవాలి. లడ్డూ తయారీ విధానం అయితే అండి, వినాయకుడి లడ్డు పెద్ద లడ్డు, అది పదిహేను కేజీల లడ్డు చేసాము. అదైతే మా ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. వినాయకుడి లడ్డు అని ఉంటుంది, వినాయక చవితికి చేసాము. ఇదిగోండి చక్రాలు. సలిమిడి తయారీకి ఏంటంటే నేను ఆరు కేజీల బియ్యాన్ని ఈ నైట్ నానబెట్టేశానండి. రేపొద్దున సలిమిడి చేస్తాం అనగా ఈ నైట్ ఆరు కేజీల బియ్యం నానబెట్టేసి ఉదయమే ఏడెనిమిది సార్లు శుభ్రంగా బియ్యాన్ని కడిగేసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యమే నానబెట్టాను. మిల్లుకి పంపించి పిండి పట్టించుకున్నాము. పంచదార నాలుగు కేజీలు పంచదార అండి. ఇది నాలుగు కేజీల పంచదారకి ఒక ఐదు కేజీలు బియ్యం అయితే సరిపోతుంది. నేను కొద్దిగా పిండి ఎక్స్ట్రా ఉంటుందని ఒక కేజీ అయితే ఎక్కువే నానబెట్టాను బియ్యాన్ని. ఒక మందపాటి గిన్నె తీసుకుని ఆ గిన్నెలో నాలుగు కేజీలు పంచదార వేసుకుని ఒక లీటర్ వాటర్ పోసుకుని తెడ్డుతో అలా తిప్పుతూ ఉండాలి పాకం వచ్చేదాకాను. ఇదిగోండి పిండి అయితే ఇప్పుడు నేను ఒక పళ్ళెంలో వేసేసుకుని జల్లిచ్చేసుకుంటున్నాను. జల్లిచ్చేసుకున్న తర్వాత ఈలోపు మనకి పాకం వస్తుంది కదా, పాకం మా వారు చూస్తున్నారు. ఇప్పుడు పొడుపు కథ, నేను లాస్ట్ వీడియోలో వేసిన పొడుపు కథకి ఆన్సరు ఆకారం. దీని ఆన్సర్ వచ్చేసి ఒక్కళ్ళే చెప్పారండి, ఆన్సర్ తెలియదు అనుకుంటా. ఈరోజు పొడుపు కథ ఏంటంటే కుట్టుకోవటానికి పనికిరాని దారం. ఏమిటా దారం చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ కనుక తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి పాకం ఇప్పుడు వస్తుందేమో చూద్దాం. ఒక ప్లేట్లో నీళ్లు పోసుకుని ఈ పంచదార పాకాన్ని తెడ్డుతో నీళ్లున్న ప్లేట్లోకి పోసుకోవాలి. ఒకే చోట పోయాలండి. ఒకే చోట పోసినట్లయితే మనకు పాకం వచ్చేది రాంది తెలుస్తుంది. ఇదిగోండి నీళ్ళలో ఈ పాకం కలిసిపోతుంది. అలా కలిసిపోకుండా ఉండాలి, ఇంకొంచెం ముదరాలి. ఇంకొక ఐదు నిమిషాలు పాకాన్ని మరిగించుకుందాము. మరిగించుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసి చూద్దాం.
ఇప్పుడు ఐదు నిమిషాలు మరిగింది. ఈ పాకాన్ని ఒక్కచోటే దారగా పోసి చూద్దాము. చూడండి, దగ్గర పడుతుంది. అది బాగా దగ్గరికి వచ్చి కొంచెం పాకం టైట్ అయ్యింది. మనకి ఉండలాగా వస్తుంది. మరీ ఉండలా రాకూడదండి, కొద్దిగా లూజ్గా రావాలి. అదిగో చూసారా, ఈ పాకం అయితే మనకి ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకాన్ని పక్క దించేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకో యాలక్కాయ పొడి అండి. యాలక్కాయ పొడిని నేను ఒక పది యాలక్కాయలు కొంచెం పంచదార వేసేసి మిక్సీ పట్టేసాను మెత్తగా. ఆ పొడి అయితే నేను ఇప్పుడు వేసుకుంటున్నాను ఫస్ట్ పాకంలో. యాలక్కాయ పొడి వేసాక జీడిపప్పు కొబ్బరి వేయించి పెట్టుకున్న అయితే ముందే వేయించి పెట్టుకుంటే కనుక ఇప్పుడు వేసేసుకోవచ్చు. నా దగ్గర లేవండి, నేను సాయంత్రం తెప్పించి కలుపుదామని ఇప్పుడైతే పిండి వేసేస్తున్నాను డైరెక్ట్గా. జల్లించి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి అయితే వేసేస్తున్నాను. మాది పల్లెటూరు కదండి, అప్పటికప్పుడైతే మా ఊర్లో ఉండవు, మేము పక్క ఊరు నుంచి తె తెచ్చుకోవాలి. జీడిపప్పు ఎండు కొబ్బరి తీసుకొచ్చాక సాయంత్రం నేను వేయించేసి అప్పుడు కలుపుతాను. కలిపేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పిండి వేసేస్తున్నానండి. పిండి ఉండలు లేకోకుండా చక్కగా ఇంకొక మనిషి సాయంతో ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మగవాళ్ళు అయితేనే కలుపుతారండి, మనమైతే ఆడవాళ్ళం అయితే కలపలేము. చాలా కష్టంగా ఉంటుంది ఆ పాకంలో పిండి వేసి తిప్పడం అంటేను. మా ఆయన ఉన్నారు కాబట్టి ఆయనే కలిపేస్తున్నారు. అది గిన్నె కూడా బాగా అటు ఇటు కదలకుండా గట్టిగా పట్టుకోవాలండి. పట్టుకుని ఆ పిండి వేస్తూ కలుపుకోవాలి. నాకైతే సలివిడి అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ ఆర్డర్ చెప్పింది కాకుండా ఒక పావు కేజీ ఒక అర కేజీ మిగిలిందంతా నేనే ఉంచేసుకుంటాను. ఎందుకంటే నాకు అంత ఇష్టం సలివిడి అంటే. మా పల్లెటూరులో సార్ పంచి పెడతారండి. ఒక స్వీటు, హాటు, అలాగే సలివిడి, అరటిపండు. ఈ అన్ని వెరైటీలు ఎలాగున్నాయి కానీ నేను మెయిన్ అయితే సలివిడి మాత్రం నేను ఫస్ట్ తీసేసుకుని నేను తింటాను. నాలాగా సలివిడి పిచ్చోళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు సలివిడి ఇష్టమని. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయటం మర్చిపోకండి. అలాగే పిండి వేస్తూ మొత్తం కలిపేసుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు ఈ సలివిడి. మనం తిప్పేటప్పుడు ఆ తెడ్డుతో పైకి లేపితే కనుక మనకి అది లూజుగా ఉంది కదా, అలా లూజుగా ఉండకూడదండి. కొంచెం టైట్గా ఉంటే తెల్లారేపాటికి కొంచెం బీసుకుంటుంది.
ఇంకొంచెం పిండి వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక అర కేజీ పిండే మిగిలిందండి. మొత్తం అంతా వేసేసాను. ఐదు కేజీలన్నర పిండి పట్టింది నాలుగు కేజీల పంచదారకిని. నేను ఎక్కువ నానబెట్టడం మంచిదయ్యింది. సలివిడైతే మనకు తయారైపోయిందండి. అర కేజీ నెయ్యిలో, కాగిన నెయ్యిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకుని దోరగా వేయించేసుకోవాలి. అదే ముక్కల్లో మనం జీడిపప్పును కూడా వేసుకోవాలండి. జీడిపప్పు కూడా ఒక పావు కేజీ పావు కేజీ జీడిపప్పు అయితే వేసుకోవాలి. జీడిపప్పు కూడా బాగా కొబ్బరి ముక్కలతో పాటు దోరగా వేయించేసుకోవాలి. కొబ్బరి బాగా ఎక్కువ టైం పడుతుందండి వేగటానికి. జీడిపప్పులు కూడా వేగిపోయిన తర్వాత గసగసాలండి, ఒక పాతి గ్రాములు గసగసాలు పాతి గ్రాములు గసగసాలు మొత్తం వేసేసుకోవాలండి. జీడిపప్పు వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గసగసాలు వేసుకోవాలి. ఆ వేడికే గసగసాలు వేగిపోతాయి. ఇదిగోండి, అలా వేయించుకున్న జీడిపప్పుల్ని సెలవుల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. అదే మనం పాకంలో వేస్తే కనుక ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు, కానీ మనం పాకంలో వేయలేదు కాబట్టి ఇప్పుడు సలివిడి మొత్తం కలుపుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత జీడిపప్పులు అన్నీ వేయలేదండి నేను. జీడిపప్పులు అన్నీ వేయకుండా సగం బిందె మీద బిందెలో వేసిన తర్వాత సలివిడి పైన వేయటానికి కొన్ని ఉంచేసాను. అలాగే ఇప్పుడు సగం వేసాక మొత్తం కలుపుతున్నాను అనమాట. చూడండి ఎంత టైట్గా అయ్యిందో. అలాగే సాయంత్రం అయ్యేటప్పటికి కొంచెం బిగుసుకుంటుంది. అలా బిగుసుకుంటే మనకు సరిపోతుందండి. ఇదిగోండి ఈ బిందెలో అయితే నేను ఈ సలివిడి మొత్తం వేసేస్తున్నాను. ఇదిగో వేసేసి పైన జీడిపప్పులు కూడా వేసేసాను చూడండి. ఇంకా గిన్నెలో ఉన్న సలివిడి మొత్తం మా పక్కింటోళ్ళకి పంచిపెట్టడానికి నాకునండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. సలివిడైతే ఇదిగోండి నేను తింటున్నాను, చాలా చాలా బాగుందండి. నెయ్యి ఎక్కువ వేసాను కదా, చాలా బాగుంది. బాయ్ అండి.